బతికున్నా చంపేశారు. 63 మంది ఓటర్లు మృతి చెందినట్లు నమోదు. బతికున్న ఓటర్లను మృతుల జాబితాలో చనిపోయిన వారిని జీవించి ఉన్నట్లు చూపిన ఘటన గుంటూరు జిల్లా పెదకాకాని మండలం నంబూరులో చోటు చేసుకుంది. గ్రామంలో ఓ వృద్ధుడి పింఛను ఆగిపోగా దానికోసం సచివాలయానికి వెళ్ళినప్పుడు ఈ విషయం ఇటీవల బయటకు వచ్చింది. ఇక్కడ 17వ పోలింగ్ బూత్ పరిధిలో 844 ఓటర్లు ఉండగా వారిలో సుమారు 70 మంది వివిధ కారణాలతో మృతి చెందారు. వారిని జాబితా నుంచి తొలగించేందుకు సంబంధిత కుటుంబ సభ్యులు దరఖాస్తులు అందజేయగా ఆయా వివరాలను ఆన్లైన్లో నమోదు చేసే క్రమంలో ఎన్నికల సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించారు. మృతుల పేర్లకు బదులు దరఖాస్తుదారుల పేర్లు నమోదు చేయడంతో ఏకంగా 63 మంది ఓటు హక్కు కోల్పోయారు. బతికున్న ఓటర్లను ఇలా మృతుల జాబితాలో చేర్చడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అధికారులు వారికి మళ్లీ ఓటు హక్కు కల్పించేందుకు కొత్తగా దరఖాస్తు నమోదు చేయించిన ఈ నెల 22న విడుదలయ్యే తుది ఓటర్ల జాబితాలో తమకు ఓటు హక్కు ఉంటుందో లేదోనని బాధితులు ఆందోళన వ్యక్తం చెందుతున్నారు. దీనిపై పెదకాకాని తహసీల్దార్ పి రత్నంను న్యూస్ టుడే వివరణ కోరగా సాంకేతిక సమస్య వల్ల తప్పు జరిగిందని వెంటనే గుర్తించి వారికి కొత్తగా ఓటు హక్కు కోసం దరఖాస్తు చేయించామన్నారు. ఈ తప్పిదానికి కారణమైన సిబ్బందిపై జిల్లా అధికారులు ఆగ్రహం వ్యక్తం చేసినట్లు కూడా తెలిసింది. సో ఈ విధంగా చూసుకుంటే ఏపీలో బతికున్న ఓటర్లను అయితే చంపేస్తున్నారు అన్నమాట. చచ్చిపోయిన వారిని అయితే బతుకున్నట్టుగా చూపిస్తున్నారు. ఈ విధంగా ఓటర్ లిస్టులు అయితే తారుమారు అవుతున్నాయి. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.